పరిస్థితుల్లో నిజాలంటే ఏమి? నిజాలు ఎక్కడి నుంచి చెప్తున్నాము? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చిన ఫిగర్స్ చెప్తున్నాం. కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో దయచేసి మీరు నిజాలేమో కనుక్కోండి. ఊరికి అసత్యాలు ప్రచురించినంత మాట్లాన అది మీరు నమ్మొద్దండి. మొన్న మొన్నటి వరకు మంగళవారం మంగళవారము 1000 కోట్లు, 1000 కోట్లు, 1000 కోట్లు, శ్రీలంక, ఇంకోటి ఇంకోటి అండి. ఇప్పుడు ఎక్కడైందండి? ఎంతో కన్సర్న్ ఉండే కదా, ఎంతో చాలా దిగులు ఉండే కదా, ఇప్పుడు ఎక్కడ పోయా? దిగులు లేదా? ఇప్పుడు రోజు చేస్తున్నారు, ఎప్పుడే 90,000 కోట్లు టచ్ అయింది లేదా ఇప్పుడు ఎవరికి? అంటే మొన్న మొన్నటి వరకు ఒక సంవత్సరం కింద వరకు రాష్ట్రం ఏమైపోతుందో అని చెప్పి దిగులు పడిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడ పోయా దిగులు? సడన్గా పోయినా దిగులు? ఎంత అన్యాయం అండి ఇది. ఇది కాకుండా కోవిడ్ ఉన్నా కూడా వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినది ఏది వైఎస్ఆర్ రైతు భరోసా అయితేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, అదేవిధంగా మరి ఏదైతే అమ్మఒడి అయితేనేమి, ఇవన్నీ కూడా కోవిడ్ అప్పుడు కులాలు, మతాలు, పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క సామాన్య మానవుకి ఏదైతే ఇవ్వగలిగినామో ఈరోజు కూడా ఆ విధంగా ఇచ్చేదానికి అన్ని రకాలుగా మీరు సహాయపడండి అని చెప్పి రాష్ట్రం తరఫున కోరడం జరిగింది. సంవత్సరం అయినా కూడా ఇంతవరకు సంపద సృష్టి అయితే కనపడలేదు, ఇంకా సంపద తగ్గుతుంది.